Right, welcome back. అలాగే తెలంగాణ కాంగ్రెస్ నాయకులు సుజాత గారు ఉన్నారు. సుజాత గారితో మాట్లాడదాం. సుజాత గారు గుడ్ ఈవినింగ్. సుజాత గారు గుడ్ ఈవినింగ్ అండి. సో నిన్న జరిగినటువంటి మీటింగ్ కి సంబంధించి తర్వాత బయటకు వచ్చారు, రకరకాలుగా వినిపిస్తుంది. అంటే మీకు సానుకూలంగా వస్తుంది అనుకుంటున్నారా? సానుకూలంగా ఉన్నటువంటి ఆన్సర్బుల్ వస్తుంది అనుకుంటున్నారు? అలాగే ఇది ఇంకో రకంగా కూడా ప్రచార ఆర్భాటాలే ఇవన్నీ కూడాను, ఇన్నర్గా వేరే ప్లాన్ ఉంది, ఇవన్నీ ప్రచార ఆర్భాటాలే, ఇవేం లేదు, ప్రజా సమస్యలు కూడా తీరవు అని కూడా అంటున్నారు. మీ వాయిస్ ఏంటండి సుజాత గారు?
గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
BRK news కి నా తోటి పార్టిసిపెంట్స్ కి మీకు కూడాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గత పదేండ్లుగా రెండు రాష్ట్రాల సమస్యల్ని ఏనాడు కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు, ఆనాడు చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు, తర్వాత చంద్రశేఖరరావు, జగన్మోహన్ రెడ్డి, ఏనాడు కూడా రెండు తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి అన్ని, అంటే ఎవరి హక్కులు వాళ్ళకు రావాల్సినటువంటి హక్కుల గురించి ఏనాడు కూడా పబ్లిక్ గా డిస్కషన్ జరిగింది లేదు. నిన్న మొట్టమొదటిసారి ఇదే ప్రగతి భవన్ లో జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరు కలుసుకున్నటువంటి దాఖలాలు చాలా సార్లు ఉన్నాయి. కానీ అది వాళ్ళ పర్సనల్ వ్యక్తిగతంగా ఆ ప్రగతి భవన్ లో కలుసుకున్నటువంటి విషయం మనం చూసినాం. రెడ్ కార్పెట్ వేసి కేసీఆర్ పిలవడము, అటు వెళ్తే రాయలసీమకి కేసీఆర్ ని రెడ్ కార్పెట్ వేసి రోజా జగన్మోహన్ రెడ్డి అభివర్ణించడం. కానీ ఏనాడు కూడా సమస్యల గురించి మాట్లాడి ప్రగతి భవన్ లో ఏనాడు కూడా డిస్కషన్ చేసి మీడియా ముందుకు వచ్చి మేము సమస్యల గురించి మాట్లాడినాం. రెండు ఈ పొరుగు రాష్ట్రాలు సోదర భావంతో ఉండడం కోసం సమస్యల్ని పరిష్కరించుకుందాం, హక్కులని వాటాలని ఎవరి ఎవరి హక్కుల్ని వాళ్ళు పరిష్కరించుకుందాం అనే మాట ఓ ఏ ఒక్కనాడు కూడా మాట్లాడలేదు. అదే ప్రగతి భవన్ నుండి ప్రజాభవన్ మారిన తర్వాత ఈరోజు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని, ఎందుకంటే ఒక చేత్తో కొడితే చప్పట్లు మోగం కాబట్టి రెండు చేతులతో చప్పట్లు మోగితేనే శబ్దం వస్తది. కాబట్టి నిన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని చర్చలు మొదలు పెట్టారు. ఇందాక సోదరులు మరి అనాలిసిస్టో లేకపోతే పొలిటీషియనో నాకు తెలియదు కానీ చాలా గట్టిగా గరం గరంగా మాట్లాడారు. మీ ఆవేదనలో అర్థం ఉంది అని కూడా కొంత అనుకుంటాను. పూర్తిగా అదే అనుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు. చర్చలకు సిద్ధమైనప్పుడే పరిష్కారాలు కూడా వస్తాయి. అసలు ముందు చర్చలు జరపడానికి ఇష్టం, ఎంత పెద్ద ప్రపంచ యుద్ధాలైనా సరే యుద్ధం కాదు చర్చలకు కూర్చుందాము అనుకుంటే ఎంతో పెద్ద సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుంది. మరి చర్చలే జరపకుండా మాకు అన్ని హక్కులు కావాలని అంటే ఆయన అక్కడ ఈయన ఇక్కడ కూర్చుంటే హక్కులు ఎవరు కూడా ఇయ్యాల్సి ఇయ్యరు, ఎవరి యాటిట్యూడ్ వాళ్ళకి పెరిగిపోతుంది. ముఖ్యంగా పది సంవత్సరాలు పూర్తి అయింది. గతంలో చేశారా చేయలేదా, ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదా వాదనని పక్కన పెడితే పది సంవత్సరాలు పూర్తయింది. రెండు ఉమ్మడి రాష్ట్రాలకు కలిపి ఉన్నటువంటి ఆస్తుల లెక్కలు, బకాయిల లెక్కలు మరి జూన్ రెండవ తారీఖున ముగిసినాయి కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇందాక సోదరులు అన్నారు విద్యుత్ గురించి మాట్లాడితే కూడా ఇరవై నాలుగు వేల కోట్లు తెలంగాణకి విద్యుత్ రంగంలో బకాయి ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, మేము కూడా ఏమన్నా ఇచ్చేది ఉంటే ఇవ్వాలి అనే చర్చ గురించి నిన్న ఎజెండాలో పెట్టడం జరిగింది. అదొక్కటే కాదు, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి అధికారిక భవనాలు చాలా వాడుకున్నారు. అవి అంటే వాడుకున్నారు అంటే వాళ్ళకి అవసరం లేకున్నా రాష్ట్ర రాష్ట్రాలలో వాళ్ళు అక్కడ వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు పరిపాలన చేసుకున్నా ఇక్కడ కొంత కొన్ని ఆస్తులు ప్రభుత్వ రంగ ఆస్తులని ఇంకా కూడా ఆ వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ఆధీనంలో ఉన్నాయి. కాబట్టి అవి అఫీషియల్ గా ఫ్రూట్ఫుల్ డిస్కషన్ తో ముగించుకొని ఎవరి ఆస్తులు వాళ్ళకే, ఎవరి అంటే రెండవ తారీఖు తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులన్నీ వాపస్ తీసుకోవాలని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జూన్ రెండో తారీఖు రాకముందే చెప్పారు. ముగియబోయింది గడువు కాబట్టి మా ఆస్తులు మాకు అన్నట్టు. ఎందుకంటే రాష్ట్రం చిన్నదైన తర్వాత ఎవరి హక్కులు వాళ్ళకే. ఇందాక సోదరులు ఒక మాట అన్నారు, హైదరాబాద్ లో మా హక్కు ఏమన్నా ఇచ్చారా, మాకేమన్నా ఆంధ్రప్రదేశ్ కి ఏమన్నా ఇక్కడి నుంచి వాటా ఇచ్చారంటే అసలు హైదరాబాద్ కోసమే కదా ఆంధ్ర రాష్ట్రం కూడా కొట్లాడింది. లేకపోతే హైదరాబాద్ లేని రాష్ట్రం ఎవరికి కూడా అవసరం లేదు. తెలంగాణ వాళ్ళు కూడా హైదరాబాద్ లేకపోతే రాష్ట్రం ఎందుకు కొట్లాడతారు అడగరు. ఆంధ్ర వాళ్ళ కొట్లాటంతా కూడా హైదరాబాద్ లో భూములు, ఆస్తులు, ఇక్కడ సెటిలర్స్, ఈ ఇష్యూ మీదనే గతంలో ఎన్నో ఏండ్ల నుంచి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇష్యూలో గొడవ ముఖ్యంగా. అంటే ఇది ఎస్టాబ్లిష్డ్ రాజధాని కాబట్టి దీని మీద ఉన్నటువంటి అందరికీ ఆలోచన తప్పించి వేరే ఏ గ్రామాల్లోనో ఏ జిల్లాలోనో పంచుకోమనంటే అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు పంచుకోవడానికి సిద్ధంగా ఉండరు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పంచుకోవడానికి సిద్ధంగా ఉండరు. కేవలం హైదరాబాద్ వాటనే అందరికి కావాల్సి ఉండే. అది ముగిసినటువంటి ఘటన. ఈ రోజు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. ఎందుకంటే ఇది ఇందాక సోదరులు ఒక మాట అన్నారు, ఆ మాటను కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఇది డిస్కషన్ లో అవసరమా, ఇది ఎజెండాలో అవసరమా? డ్రగ్స్ విషయంలో ఐదు రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీజీపీలో ఉన్నతాధికారులు లేకపోతే కేంద్రమో కూర్చొని డిస్కషన్ చెయ్యాలి అంటున్నారు. కానీ ఈ సమస్యని మీరు ఎజెండాలో పెట్టక పెట్టారు అంటున్నారు. కానీ నేను నిజంగానే ఒక మానవత్వం దృక్పథంతో ఆలోచించే ఒక మహిళగా కానివ్వండి, ఒక తల్లిగా కానివ్వండి, నేను చెప్తున్నాను. ఈ రోజు గతంలో ఏనాడు కూడా ఆంధ్ర ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్ లో డ్రగ్స్ అనే మహమ్మారి హైదరాబాద్ కు ఇంత వేగంగా గాని ఇంత పెద్దగా గాని విస్తరించింది లేదు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన స్టార్ట్ అయిందో ఆ రోజు, సారీ ఇక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి హైదరాబాద్ అనేది డ్రగ్స్ కి అడ్డాగా మారిపోయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచే చాలా అత్యధికంగా ఇక్కడికి మరి గంజాయి సరఫరా అవుతున్నదనే విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది ఎజెండా కాదు అనుకుంటే మాత్రం యువతని పాడు చేసే విషయం కానీ, కానీ తల్లిదండ్రుల కంటతడి పెట్టే విషయం, దీన్ని ఎజెండాలోకి తీసుకోవాలా తీసుకోవద్దా అనేది అది అఫీషియల్ గా ఆలోచించకుండా మానవతా దృక్పథంతో ఆలోచించాల్సినటువంటి సమస్య ఇది. ఎందుకంటే మేము ఎంతమందిని ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతమందిని రోజు వస్తున్నటువంటి గంజాయిని పట్టుకుంటున్న వేలాది మందిని ఇక్కడి నుంచి ఇక్కడ గంజాయి పట్టుకున్నటువంటి నేరస్తులు, గంజాయి తీసుకుంటున్నటువంటి ఆ యువతని కానివ్వండి, ఆ సరఫరా చేస్తున్నటువంటి పబ్బులు, బార్లు, అక్కడక్కడ సెలబ్రిటీస్, యువత, విద్యా విద్యార్థులు స్కూళ్ళల్లో, కాలేజీలలో సరఫరా చేస్తున్న చోట, అమ్ముతున్న చోట పట్టుకొని పట్టుకొని విసుగొస్తుంది. ఈ రోజు ఎంతమందిని పట్టినా తెల్లారి వరకు అంత డబ్బులు వస్తూనే ఉన్నాయి. కానీ దీనికి బ్రేక్ అంటూ పడాలి కదా. పక్క రాష్ట్రం నుంచి అత్యధికంగా వస్తుంది, అక్కడ ఏకంగా గంజాయి పండిస్తున్నారు. కాబట్టి అట్లీస్ట్ దానికి ఒక పరిష్కారం రెండు రాష్ట్రాలు సమన్వయంగా ఆలోచిస్తే, ఇక్కడి నుంచి మా బార్డర్ కి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ ఎక్కువగా సరఫరా అవుతోంది కాబట్టి అటు ఛత్తీస్గఢ్ నుంచి అవుతుందేమో, రేపు అవసరం వస్తే వాళ్ళతో కూడా చర్చలు జరపడానికని ముఖ్యమంత్రి స్థాయిలో చర్చలు జరిపితే దీని మీద విస్తృతంగా గట్టిగా చర్చలు జరిగినట్టు అవుతది. కాబట్టి దాన్ని నిన్న చర్చలో భాగంగా తీసుకున్నారు కానీ ఎజెండాలో భాగంగా తీసుకోలేదు. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఒక అనారోగ్యమైనటువంటి యువత గాని ఆ వ్యవస్థ కానివ్వండి, మరి సమాజాన్ని నాశనం చేసేటటువంటి విషయం, దాన్ని ఇంపార్టెంట్ గా తీసుకోకపోతే మాత్రం డెఫినెట్ గా సమాజాన్ని అభివృద్ధి చేయడంలో కానీ సమాజాన్ని నాశనం చేయడంలో భాగంగా కానీ మరి మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదా అని నేను సోదరులకు అడుగుతున్నాను. ఇంకో విషయము, మా ఆస్తుల్ని మేము అడగడంలో తప్పేం లేదు కదా. ఈ రోజు భద్రాద్రి అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు. మరి గత ముఖ్యమంత్రి ఏనాడు అడగలేదే జగన్మోహన్ రెడ్డికి. అప్పుడు చంద్రబాబు నాయుడు ఆ విషయంలో చంద్రబాబు నాయుడు అడిగినరా చంద్రశేఖర్ రావు అని అంటే నిజంగానే ఆయన కొట్లాడినట్టు యాక్టింగ్ చేసింది కానీ ఏనాడు కూడా అడగలేదు. ఏడు మండలాలు అటు సైడ్ పోతుంటే ఒక రోజు కూడా గొడవ పడలేదు, ఇద్దరి మధ్యలో గొడవ, అది కేంద్రం దాకా వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ రోజు అటు వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇది ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే ముంపు ముంపు ప్రాంతంగా మారింది భద్రాచలం. ఈ రోజు ఐదు గ్రామాల్లో ఉన్నటువంటి దేవాదాయ శాఖ భూములు, భద్రాద్రి దేవస్థానానికి సంబంధించినటువంటి ఐదు గ్రామాల్లో ఉన్నట్టు వందలాది ఎకరాలు, ఆల్మోస్ట్ ఎనిమిది వందల యాభై ఎకరాలు ఎన్నో ఉన్నట్టున్నాయి ఐదు గ్రామాలు. మరి అది సంబంధితటువంటి అక్కడ ఉన్నటువంటి భూములు దేవాదాయకు వస్తాయి. ముంపు ముంపు ప్రాంతం కూడా రేపు భద్రంగా ఉంటది. రేపు పోలవరం కడితే కూడా మరి మొన్న చూసినాం లాస్ట్ టైం వర్షాకాలంలో పూర్తిగా దేవ దేవాలయంలోకి నీళ్ళు వచ్చి ఏ విధంగా ఇబ్బంది పడుతుంది.
సుజాత గారు సుజాత గారు ఆంధ్రప్రదేశ్ లో ఒక చర్చ కూడా ఉంది, పెద్ద చర్చ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో.
ఆ
అదేంటంటే తెలు తెలంగాణ ఆంధ్ర విడివిడిగా ఉన్నప్పుడు, సమైక్యాంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు భద్రాచలం ఆంధ్రప్రదేశ్ లోనే ఉంది, ఆ తర్వాత కలుపుకున్నారు వాళ్ళ దాంట్లోకి వెళ్ళారు కాబట్టి అది కూడా కావాలని అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇలా ఉంటాయి కోరికలు.
ఉంటాయి ఉంటాయి కానీ ఆల్రెడీ తెలంగాణలో ఉన్నటువంటి ఒక్క నిమిషం అండి, నేను దీనికి ఇంకో ఆన్సర్ చెప్తాను.
అండ్ సుజాత గారు ఒక ఇప్పుడు కృష్ణరాజు గారు, సుజాత గారు అలాగంటే కొన్ని అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోయినాయి.
Srisailam అనేది తెలంగాణ బార్డర్ లో ఉంది. మరి నాగార్జున సాగర్ శ్రీశైలంలో ఉన్నటువంటి శ్రీశైల దేవస్థానం కూడా మాకు ఇచ్చేస్తారా మరి మీరు? అలా కాదు కదా, చర్చలు అనేది ఫ్రూట్ఫుల్ గా జరగాలి.
కాదు, అవును కాదు, అలాగే ఎవరు కోరికలు చాలా ఉంటాయి.
కానీ ఈ రోజు అనుకుంటున్నాము అని అంటే
రెండు ప్ర రెండు ప్రాంతాల ప్రజల్లో కోరికలు బొచ్చడానికి అనంతం.
అలా ఉంటాయి ఉంటాయి కానీ దానికి ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నాను, మేము ఏడు మండలాల్ని కూడా ఇప్పుడు పూర్తిగా చర్చ జరపట్లేదు. అలా జరిగితే కొట్లాట అవుతుంది డెఫినెట్ గా, మీరు ఇయ్యరు, అది జరగదు. కానీ ఐదు గ్రామాలు ముంపు ప్రాంతానికి గురైనటువంటి గ్రామాలే కాకుండా భద్రాద్రి దేవస్థానానికి సంబంధించినటువంటి ఇప్పుడు దేవాలయం మా మా స్టేట్ లో ఉండి దానికి సంబంధించిన ఆస్తులు మీ స్టేట్ లో ఉంటే అవి దేవాదాయ శాఖ భూముల్ని వాడుకున్నట్టే కదా మీరు. అక్కడ గ్రామ ప్రయోజన ప్రజలకు కూడా అది ఆ నిర్వీర్యంగా ఉంది, ఉపయోగించుకునేటట్టు.
సుజాత గారు మ్యూట్లోకి వెళ్ళినట్టున్నారండి, ఒకసారి చెక్ చేయండి.
తెలంగాణ వచ్చి తెలంగాణ వాడుకుంటున్నారు వాళ్ళు, అక్కడికి వెళ్ళి మాట్లాడి వాడుకోవట్లేదు.
ఓకే
కానీ ఇంకో విషయం ఏంటంటే భద్రాచలంకి వెళ్ళాలంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. మేము శ్రీశైలం వెళ్ళాలంటే తెలంగాణ బార్డర్ దాటుతున్నాము, కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ ఆ అటు శ్రీశైలంకి వెళ్ళట్లేదు కదా.
సుజాత గారు సుజాత గారు ఇంకోటి అంటే కొన్ని ఈ పునర్వ్యవస్థీకరణ చట్టంలో కూడా లేనటువంటి అంశాలు.
మరి ఈరోజు భద్రాచలంకి వెళ్ళాలంటే ఆంధ్ర గ్రామాల్ని దాటి వెళ్లాల్సి వస్తుంది.
సుజాత గారు
మేము అది సమస్యకు పరిష్కారం చేసుకోవాలి. ఐదు గ్రామాలతో మీకు ఒరిగిపోయింది ఏం లేదు, కానీ ఐదు గ్రామాల వల్ల ముంపు ఏర్పడే ప్రభా ప్రమాదం ఉంది. అంతేకాకుండా దేవాలయానికి సంబంధించినటువంటి భూములు అక్కడ ఉన్నాయి, ఇవ్వడం వల్ల మీకు వచ్చే నష్టం లేదు. ఇంకొకటి, రేపు పొద్దున మీరు అక్కడ ఒకవేళ దిగువ దిగువకి అంటే కిందకి లోతట్టుగా కట్టుకోకపోతే ప్రమాదం మీకు కూడా ఉంటది. ఆ గ్రామాలు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే మీకు కూడా ముంపే, అందరికి తెలిసినటువంటి విషయమే. కానీ ముసుగులాటలో దెబ్బలాటలు ఆడుతున్నారు, కానీ మీకు తెలియని విషయం ఏమన్నా ఉందా? రేపు పొద్దున మీరు కట్టేటటువంటి ప్రాజెక్ట్ వల్ల రేపు పూర్తి అయిన తర్వాత దానికి ప్రమాదమే కదా, మీకే ప్రమాదం, మాకన్నా ఎక్కువగా మీకే ఇబ్బందులు ఉంటాయి. దానివల్ల భద్రాచలంకి ఇబ్బందులు, మేము మేము తీసుకోకపోవడం వల్ల ఇలా సమస్యలు నేను పూర్తిగా పరిజ్ఞానంగా దాని విషయంలో తెలియకపోయినా కూడా తెలిసినంత విషయం నేను మాట్లాడుతున్నా. దానివల్ల మీకు మాకు మా మా దగ్గర ఉంటేనే మా మాకు మీకు సేఫ్టీ, మీకుంటే మీకు సేఫ్టీ కాదు. అక్కడ ప్రమాదం ఉండి రెండు రకాలుగా దేవాలయ భూముల్ని వాడుకోవడం అది తప్పు కూడా, అది తప్పు, దాన్ని ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. దేవాదాయ శాఖకు సంబంధించింది ఏ గ్రామాలకు కూడా అది ఇస్తే మాత్రం అది అన్యాయమే. ఇంకో విషయం మేము చెప్పాలనుకుంటున్నాము, మేము ఈరోజు శ్రీశైలంకు సంబంధించిన భూములన్నీ మేము లాక్కోవట్లేదు కదా. మా సున్నిపెంట దాటగానే ఆ శ్రీశైలం వస్తుంది. మరి అలాంటప్పుడు పక్కనే ఉన్నటువంటి శ్రీశైలం మేము లాక్కుంటున్నామా? అటు పక్కన ఉన్నట్టు మేము అడగట్లేదు కదా, మాకు మా వాటనే అడుగుతున్నాం. ఏడు మండలాల్లో తెలంగాణ మండలాలు మీరు తీసుకెళ్ళినారు, మేము అడగట్లేదు. అందుకనే దీనికి గొడవ కాకుండా కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అవుతుంది. ఇద్దరు ముఖ్యమంత్రులు అనే విషయాలు నిన్న చెప్పింది. ఎందుకు దీనికి కమిటీ వేశారంటే అడగగానే ఏదైనా ఇచ్చేస్తారా, అయిపోద్దా? వాళ్ళు కూడా కూర్చొని చర్చలు జరపాలి, అఫీషియల్ గా దీనికి అఫీషియల్ గా డిస్కషన్ జరగాలి. ఇంకోటి, కొన్ని రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి తగాదాని కేంద్రం పరిష్కరించాలి కాబట్టి కమిటీ వేసి కేంద్రానికి వెళ్తారు. కేంద్రంలో గ్రీన్ సిగ్నల్ తీసుకొని వచ్చి ఎవరికి రావాల్సినటువంటి వాటా వాళ్ళకి ఇస్తారు. ఒకటేసారి చలో మేము ఐదు ఐదు మండల ఐదు గ్రామాల్ని మీకు ఇచ్చేస్తున్నామని మేము సంతకం పెట్టుకోవడానికి ఉండదు, మీరు ఇచ్చేస్తున్నారంటే మేము ఒప్పుకోవడానికి కూడా ఉండదు. అది అంత ఈజీగా అయ్యేటటువంటి ఆ రోజు కలుపుకోవడం కేంద్రం ఇన్వాల్వ్ అయ్యి కలుపుకుంది కాబట్టి ఈ రోజు కేంద్రం కూడా పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. వాళ్ళు ఒకవేళ పరిష్కరించకపోతే దేవాలయ భూముల్ని ఆస్తుల్ని రక్షించలేనటువంటి బీజేపీ మాకెందుకు అని ఇక్కడ నుంచి ఉన్నటువంటి ప్రజల వ్యతిరేకత కూడా వాళ్ళు చవి చూడాల్సినటువంటి అవసరం ఉంటది. రేపు పొద్దున మీకు ప్రమాదం ఉంటది, రేపు పొద్దున మీరు కూడా ఆన్సర్ ఆన్సరబిలిటీ చేయాల్సినటువంటి ఉంటది. అక్కడ ఉన్నటువంటి బీజేపీతో ఎన్డీఏతో పొత్తులో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ భద్రాద్రి రామాలయానికి ఎలా అన్యాయం చేస్తారని అక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలు అడగకుండా ఉంటారా? డెఫినెట్ గా ఇవన్నీ సమస్యలు ఉంటాయి. జస్ట్ ఫస్ట్ డిస్కషన్ అయ్యింది, ఇద్దరి మధ్యలో ఇద్దరు అధికారుల మధ్యలో కూర్చొని డిస్కషన్ అయింది. ఏవి ఏం చేయాలి అనేది ఎజెండాలో పెట్టుకున్నారు. ఒకటే రోజుకి ఏ సమస్య కూడా పరిష్కారం కాదు. ఈ రోజు ఎందుకు చేశారో ఓన్లీ పబ్లిసిటీ కోసం, ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అని మీరు ఎలా అంటున్నారో ఒక మీరు మరి నాకు
Right
టైం బౌండ్ కావాలని అడిగానండి నేను, టైం
అర్థం కాకుండా
రైట్ రైట్ అండి రైట్ అండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బౌండ్ కావాలని అడిగాను.
ఈ రెండు రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా ఒకటి ప్రధాన అంశంగా నీటి సమస్య అనేది.
మీరు మీరు ఇంకొక ప్రస్తావన కూడా చేశారు. ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు సమావేశాలు గతంలో జరగలేదని, గతంలో ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశాలు జరిగాయి, జరగలేదు కానీ మీరు ఎలా అంటారు?
కృష్ణాంజనేయులు గారు ఒక్క నిమిషం.
ఇద్దరు ముఖ్యమంత్రులే మాట్లాడుకున్నారు. నేనేమంటానంటే టైం బౌండ్ కావాలని.
చెప్పేది వినండి. ఆ రోజు ఆ రోజు చంద్రశేఖర్ రావు ఏడు మండలాలు పోతుంటే ఆ ముఖ్యమంత్రితో కూర్చొని మాట్లాడిండ్రా మేము ఇయ్యము అని అక్కడ కూర్చొని పోరాటం చేసిండ్రా? చెయ్య ఆ రోజే పోరాటం చేస్తే పోకపోతుండే కదా, అవి అట్లా ఉండిపోతుండే. ఈ రోజు కేంద్రం పరిధిలో ఉండిపోతుండే, అటు ఆంధ్ర రాష్ట్రంకు కూడా ఇవ్వకుండా ఉండాల్సింది. అవి తీసుకొని పోయి ఆంధ్ర రాష్ట్రంలో కలుపుతుంటే ఈ ముఖ్యమంత్రి కాముగా కూర్చున్నాడు. మీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఏమవుతుంది? అదనంగా ఏడు మండలాలు వస్తున్నాయంటే ఎవరన్నా వద్దంటారా? వద్దనరు. కానీ ఆ రోజు ఈయన కొట్లాడలేదు కదా. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెసే కొట్లాడింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ రోజు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ కనీసం సపోర్ట్ కూడా చేయలేదు. మరి జై శ్రీరామ్ అంటారు, దేశం కోసం ధర్మం కోసం అంటారు. శ్రీరామచంద్రుడికి సంబంధించినటువంటి ఆస్తులు పోతుంటే కూడా కళ్ళు కళ్ళు అప్పగించుకొని చూసింది. ఈ రోజు ఏం సమాధానం చెప్తారో వాళ్ళకి కూడా క్వశ్చన్ ఉంది కదా.
రైట్ సుజాత గారు ఒక్క నిమిషం, మనకు అంత టైం కూడా లేదు. సుజాత గారు ఒక్క నిమిషం.
రేపు ఆన్సరబిలిటీ వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంటది. అవునంటే సహకరిస్తే పర్వాలేదు, సహకరించకపోతే రేపు పొద్దున డెఫినెట్ గా వాళ్ళకి ఆన్సర్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కదా. ఈ రోజు మేము క్వశ్చన్ చేసినాము, అవి నోట్ చేసుకున్నారు, రేపు పొద్దున్న చర్చ జరుగుతుంది. ఐదేళ్ళు ఇలాగే గడుస్తుందని ఎలా అనుకుంటారు? మనకు అడగడానికి సమయం కూడా ఉంది. జరగకపోతే మూడు నెలల తర్వాత మనం మళ్ళీ ఇక్కడ కూర్చుంటాం కదా, మనం మాట్లాడుకోవచ్చు, మేము కూడా అడగడానికి ఉంటది కదా.
రైట్ సుజాత గారు ఒక్క నిమిషం, మనకు అంత టైం లేదండి.
మూడు నెలలు అయింది, మరి మీరు ఒక కమిటీ వేశారు, ఏమైంది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ కమిటీ నుంచి ఏమొచ్చింది?
ఇరిగేషన్ నిపుణులు లక్ష్మీనారాయణ గారు కూడా ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడదాం.
ఇప్పటి వరకు ఒక్క సమస్యనన్నా పరిష్కారం అయిందా అడగడానికి మనకు ఆస్కారం ఉంటది కదా.
చాలాసేపు నుంచి ఆయన వెయిట్ చేస్తున్నారు. సుజాత గారు వన్ సెకండ్.
మొదలు పెట్టంగానే సమస్యలు పరిష్కారం అవ్వలేదు.
సుజాత గారు సుజాత గారు ఒక్క నిమిషం.
ఏది ఇదేమన్నా రెండు దేశాల మధ్యలో యుద్ధం జరుగుతుందా పరిష్కరించుకోకపోవడానికి అనే మీరు క్వశ్చన్ నాకు అర్థం కాలేదు. కానీ మొదలు పెట్టారు, ఒక శుభ పరిణామంలో మొదలు పెట్టారు.
రైట్ రైట్ సుజాత గారు ఒక్క నిమిషం.
దాన్ని మంచి శుభ పరిణామంగా తీసుకుందాం కానీ దీన్ని వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది?
సుజాత గారు
మన రెస్పాన్సిబిలిటీ కదా, రెండు రాష్ట్రాలు సఖ్యంగా ఉండాలి, సభ్యంగా ఉండాలి, ఇరుగు పొరుగు రాష్ట్రాలు. ఒక విషయం అండి, ఇందాక సోదరులు చెప్పారు, హైదరాబాద్ లో ఎంతో ఎంతో మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇక్కడ ఉన్నారు. మేమేమన్నా నిలగొడుతున్నామా వాళ్ళకి వెళ్ళిపోమనండి? వెళ్ళిపోమన్నట్లేదు కదా, ఉన్నారు, సభ్యంగా ఉన్నాము, అందరము ఉన్నాము. ఎక్కడున్నా కూడా ఇప్పుడు విదే ఎన్నో రాష్ట్రాలు వాళ్ళు, బీహార్ వాళ్ళు వచ్చి ఉంటారు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు వచ్చి ఉంటారు, ఎన్నో రాష్ట్రాలు హైదరాబాద్ లో ఉంటాయి, ప్రజలు ఉంటారు. మేము ఎవరిని పంపించట్లేదు కదా. అలా ఉండిపోవడం వేరే.
ఏమంటే పంపితే వాళ్ళందరి వల్ల మీకు రెవెన్యూ వస్తుందండి, మీకు వాళ్ళ వల్ల మీకు లాభం.
రైట్ రైట్ ఒక నిమిషం కృష్ణాంజనేయులు గారు,
ఇప్పుడు
అలా అనుకుంటే మా
మనకు అంత
గుజరాత్, మీరు
వాళ్ళు,
టైం లేదండి, ఒక నిమిషం.
భారతదేశం మనోళ్ళు అసలు అమెరికా వెళ్ళి ఉంటున్నారు, అన్ని చోట్ల ఉంటున్నారు కదా, అలాగే అన్ని రాష్ట్రాలు తెలంగాణలో ఉంటారు.
నేను అనలేదు కదా, నేను అనట్లేదు కదా.
ఆ మీరేదో ఉదాహరణ చెప్తుంటే నాకు అర్థం కదా, ఆ ఉదాహరణ చెప్తుంటే ఎల్లగొడతామని ఎట్లా ఎల్లగొడతారు?
రెవెన్యూ అనుకునే బదులు అన్న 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రెవెన్యూ
ఉన్నందుకు
మన రాష్ట్రాలు కదా,
అనుకునే బదులు
వాళ్ళు పన్నులు కూడా
భారతదేశం అంతా ఒకటే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మొన్న ముప్పై లక్షల మంది ఆంధ్రప్రదేశ్ కు ఓటేయడానికి వెళ్ళారు అనుకుంటాను నేను ఇక్కడి నుంచి.
కడుతున్నారు లేండి, ఊరికనే ఉండట్లేదు కదా, పన్నులు కూడా కడుతున్నారు. ఎనీవే లక్ష్మీనారాయణ గారు ఇరిగేషన్ నిపుణులు ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు మీరు ఒకసారి మాట్లాడండి. లక్ష్మీనారాయణ గారు, నాగార్జున నీటి అంశం అనేది ఎక్కువ వెరీ సెన్సిటివ్ ఇష్యూగా మాట్లాడారు సుజాత గారు.
ముప్పై లక్షలు ఎంతో మంది వెళ్ళారు, నాకు కరెక్ట్ గా ఫిగర్ తెలియదు.
ఆయన.